అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ సంగీతపు కుర్చీ. అనగనగా కిట్టు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడు చూపులకు చిన్నవాడే గాని చేసే పనులన్నీ వింతగా పరిణమించేవి. ఒకప్పుడు అతను మిరపగింజలు పాతిపెట్టాడు. అదేమి చిత్రమో గాని అవి మిరపకాయలకు బదులు తియ్యటి ఫలాలు పండినాయి. కిట్టును చూస్తే పిల్లలకు పెద్దలకు అందరకు ఆనందమే. అందుకనే అందరూ అతనిని కిట్టు మామ కిట్టు మామ అని పిలిచేవారు. కిట్టు మామకు ఈ పని చేతనవును, ఇది చేతకాదు అన్న మాట లేదు. ఎవరికి ఏ పని కావలసినా చేసి పెట్టేవాడు. అంత మంచివాడు కిట్టుమామ. ఎన్ని పనులు చక్కబెట్టినా అతని చేతిలో డబ్బు నిలిచేది కాదు. డబ్బు లేకపోయినా ఎప్పుడూ సరదాగానే ఉండేవాడు. కిట్టుమామ చుట్టూ ఎప్పుడు చూసినా పిల్లలు, పిల్లులు, కుక్కలు మొదలైన నేస్తాలు గుమిగూడి ఉంటాయి. అంతేకాని అతను ఒంటిపాటుగా కనపడడు. ఒక రోజున కిట్టుమామ కలప నరకటానికి అడవికి వెళ్ళాడు. ఒక్క చెట్టు నరికే వరకు మధ్యాహ్నం అయిపోయి ఆకలి వేసింది. మాను మీద కూర్చుని కిట్టుమామ ఫలహారం తినటం ప్రారంభించేసరికి అడవి పక్షులు వచ్చి వాలాయి. చెవులి పిల్లులు తొంగి చూశాయి. లేదనకుండా అన్నిటికీ రొట్టె ముక్కలు రాల్చాడు. అవి ఆ ముక్కలు తినేసి సంతోషంతో వెళ్ళిపోయినాయి. అవి వెళ్ళిపోగానే కిట్టుమామ ఎదుట ఆకస్మికంగా ఒక అందమైన భవనము, చుట్టూ చక్కటి తోట కనపడినాయి. భవన ద్వారం మీద నల్ల పిల్లి కూర్చుని ఉంది. ఆశ్చర్యంతో కిట్టుమామ అక్కడికి వెళ్ళేసరికి తలుపు తీసుకుని ఒక వృద్ధురాలు యువతలకు వచ్చింది. అబ్బాయి, అబ్బాయి, నీ దగ్గర మంచి గొడ్డలి ఉన్నట్టుంది, నాకు కాసిన్ని కట్టెలు కొట్టి పెడతావా అని అడిగింది. దానికి కిట్టుమామ, అలాగే అవ్వా, పెద్దవాళ్లకు సేవ చేయటం కంటే కావలసిందేముంది అని చెప్పి అవ్వ చూపిన కట్టెలన్నీ చకచకా కొట్టేసి ముచ్చటగా వాటిని పేర్చి ఆ దగ్గరే ఉన్న చీపురుతో చుట్టూతా రాలిన ఎండు ఆకులన్నీ తుడిచి పారబోశాడు. అతని శ్రద్ధకు భక్తికి అవ్వ సంతోషించి, నాయనా, చెప్పిన పని చక్కగా చేసిపెట్టావు, నీ కష్టానికి ఏమి కావాలో కోరుకో అన్నది. నేను పడిన కష్టమేమీ లేదు, నీ చలువ చేతితో గుక్కెడు మంచినీళ్ళిస్తే చాలు అన్నాడు కిట్టుమామ. వృద్ధురాలు కిట్టును లోపలకు రమ్మంది. అతను మర్యాద కోసం కాలిజోళ్లు విప్పి బయట వదిలి లోపలకు వెళ్ళేసరికి లోటాతో తియ్యటి పాలు తెచ్చి ఇచ్చింది. అబ్బాయి, నిన్ను నీ గుణాలను చూడగా నాకు సంతోషమయ్యింది. నిన్ను ఆశీర్వదించి ఒక బహుమతి నీకు ఇయ్యదలిచాను. కనుక ఈ భవనంలో కనపడే వాటిలో ఏది కావాలో కోరుకో అన్నది. నాలుగు దిక్కులు చూచి కిట్టుమామ ఒక మూలనున్న పడక కుర్చీ మీద దృష్టి నిగిలించాడు. అవ్వ అతని మనసులో కుతూహలాన్ని గ్రహించి, అబ్బాయి, నేను ఏదైతే నీకు ఇద్దామనుకుంటున్నానో సరిగా ఆ వస్తువుపైనే నీ దృష్టి పడింది. ఇది మహిమగల కుర్చీ. దీనిని పట్టుకు వెళ్ళు. దీనివల్ల నీకు అదృష్టం పడుతుంది, కీర్తి వస్తుంది అని చెప్పింది. కిట్టుమామ వృద్ధురాలుకి నమస్కరించి కుర్చీ భుజం మీద వేసుకుని వెనుక వెనుకకు చూచుకుంటూ పోతున్నాడు. కానీ అతను చూస్తూ ఉండంగానే ఆ భవనము, తోట అదృశ్యమైపోయినాయి. కిట్టుమామ ఇంటికి చేరుకుని కుర్చీలో హాయిగా కూర్చోవచ్చు కదా అని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఆ కుర్చీని శుభ్రంగా తుడిచి ఒక మంచి స్థలంలో అమర్చి సిద్ధం చేసేటంతలో అతని ప్రాణ స్నేహితుడైన సీను వచ్చాడు. కిట్టు ఇంటికి సీను ప్రతి ఆదివారం తప్పకుండా వస్తాడు. అలాగే ఇవాళ కూడా వచ్చాడు. సీను పాపం గ్రుడ్డివాడు. అతనిని ఎవరూ చేరదీయరు. కానీ కిట్టు మాత్రం సీనుని ప్రాణపదంగా చూసుకుంటాడు. అందుచేత సీను రాగానే కిట్టు ఆ రోజున జరిగిన చిత్రాలన్నీ చెప్పి తను సంపాదించుకు వచ్చిన కుర్చీలో అతనిని కూర్చోబెట్టాడు. సీను ఆ కుర్చీలో కూర్చుని కొంచెం సేపు అటు ఇటు ఊగే వరకు చిన్న రాగం తీయటం ప్రారంభించాడు. అది క్రమంగా పెద్దదై హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలెట్టాడు. ఆ పాటలు అద్భుతంగానూ హాయిగానూ ఉండటం చేత కిట్టుమామ అలాగే నిశ్చేష్టుడై వింటూ కూర్చున్నాడు. మధ్యాహ్నం రెండు జామలయ్యే వరకు సీను పాడే పాట నిలిచిపోయింది. అతడు కుర్చీలో నుంచి లేచాడు. లేవగానే సీనుకి కల కాంచినట్టు అనిపించింది. సీను, ఇన్నాళ్ల నుంచి స్నేహంగా ఉంటున్నాం కదా, ఇంత చక్కటి పాట వచ్చునని ఎన్నడూ చెప్పావు కాదు కదా అని కిట్టు మామ ప్రశ్నించాడు. అందుకు సీను, నిజంగానే నాకు సంగీతం రాదు కిట్టు, ఇప్పుడు ఎలా పాడగలిగానో నా మట్టుకు నాకే ఆశ్చర్యంగా ఉన్నది అన్నాడు. ఈ విధంగా ప్రతి ఆదివారము సీను వచ్చి ఆ కుర్చీలో కూర్చుని గాంధర్వగానాన్ని మించిన సంగీతం పాడేవాడు. మధ్యాహ్నం రెండు జాములకు ఆ సంగీతం నిలిచిపోయేది. ఈ పద్ధతిలో జరుగుతూ ఉన్న సంగీతానికి కిట్టుమామ తన్మయుడైనాడు. సీను మీద అతని అభిమానం ఎంతవరకు పోయిందంటే, ఇది సీను కుర్చీ, దీనిలో అతను తప్ప మరెవ్వరూ కూర్చోకూడదు, నేనైనా సరే అందులో కూర్చోనని నియామకం చేసుకున్నాడు. సీను పాడగలగడనే సంగతి అతనికి కిట్టూకి తప్ప మూడో వాడికి తెలియదు. కుర్చీలో కూర్చున్నప్పుడు కాక ఇతర సమయాలలో అలాగే పాడుదామని సీను ఎంతో ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా వెర్రి మొర్రి కూతలు మాత్రమే కంఠంలోంచి వచ్చేవి. ఇలా ఉండగా ఆ రాజ్యం ఏలే రాజుకి జబ్బు చేసింది. తిండి నోటికి పోవటం లేదు, కంటికి కునుకు రావటం లేదు. ఎప్పుడు చూసినా విచారంగా ఉండేవాడు. దర్బారులో ఉండే హాస్యచతురులందరూ వచ్చి రాజును నవ్వించుదామని సాయశక్తులా ప్రయత్నించారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఘనవైద్యులందరూ వచ్చి చూచి, ఇదేమీ శరీర సంబంధమైన జబ్బు కాదు, వింత వస్తువు ఏదైనా చూపిస్తే మతి కుదుట పడుతుంది అన్నారు. వారి సలహా ప్రకారం కోటలోని పరివారమంతా వింత వస్తువు తేవటానికని దేశాలు వెంబడి బయలుదేరారు. ఒక్కొక్కడు ఒక్కొక్క అపురూపమైన వస్తువు తీసుకువచ్చారు. కానీ అందులో ఒకటి రాజుగారికి పనిచేయలేదు. పరివారంలో ఒకడైన వేణు రాజభక్తి పారాయణుడు. వాడు తిరిగి తిరిగి కిట్టు మామ ఇంటి సమీపానికి వచ్చేసరికి ఆ సమయంలో సీను గానం చేస్తూ ఉన్నాడు. వేణు నిశ్చేష్టుడై ఆ గానం వినేసరికి అతని శరీరంలో బాధలన్నీ తొలగిపోయి కొత్త ఉత్సాహం ప్రవేశించింది. వెంటనే కోటకు చేరుకుని ఈ సంగతి రాజుతో చెప్పగానే ఆ చిత్రమైన పాటగాడెవడో వాడిని వెంట పెట్టుకుని రమ్మని రాజు ఆజ్ఞాపించాడు. వేణు కిట్టు మామ కుటీరానికి వెళ్ళి వాళ్ళిద్దరూ రాజు వద్దకు రమ్మని పట్టుబట్టాడు. మాకు ఏ విధమైన సంగీతమూ రాదు అని వారు గోల పెట్టారు. వాళ్ళు సిగ్గుపడుతున్నారనుకుని వేణు, మీరు గొప్ప విద్వాంసులై ఉండి ఎందుకు జంకుతారు? రాజుగారు మీ పాట విని మెచ్చుకుని బహుమతులిస్తారు. ఆయనకు సంతోషం కలిగిందంటే మిమ్మల్ని ఆస్థానంలో మంత్రులుగా కూడా పెట్టుకోగలరు అంటూ ప్రోత్సహించాడు.
చివరకు ఎలా అయితేనేం సీనుని తీసుకుపోయి రాజు ఎదుట పెట్టాడు. ఒక్క పాట పాడమని రాజు స్వయంగా సీనును కోరాడు. సీను గొంతు సవరించుకుని పాడబోయాడు. కానీ కంఠంలో నుంచి వెర్రిమొర్రి కూతలు మాత్రమే వచ్చాయి. ఈ విద్వాంసుడు గర్వివలె ఉన్నాడు, తనను చూచి హేళన చేస్తున్నాడు అని తలిచి రాజు అతనిని ఖైదులో వేయించాడు. సీను ఖైదులో పడ్డాడే కాని రాజు పరిస్థితి ఏమీ మారలేదు. ఏమైనా సరే వింత వస్తువు కోసం మళ్ళీ పోయి రావాలని చెప్పి వేణు బయలుదేరాడు. పోయి పోయి అడవి చేరుకునే వరకు అక్కడ సరిగా కిట్టుమామ చూసిన మోస్తరుదే భవనము తోట వేణుకు కనబడినాయి. వేణు గుమ్మం ఎక్కేసరికి తలుపు తెరుచుకుని వృద్ధురాలు యువతలకి వచ్చింది. అప్పుడు అతను, అవ్వా అవ్వా, మా రాజు జబ్బు నయం కావటానికి ఏదైనా వింత వస్తువు ఇవ్వగలవా అని అడిగాడు. అందుకు ఆమె, పోవోయి పక్షి, నువ్వు మీ రాజు వట్టి సుంటలు, మీకేం కావాలో మీకే తెలియదు. ఎదుట ఉన్న వస్తువునే కంటితో చూచి కోరుకోలేరు, పో పో అంటూ కసిరి కొట్టి తలుపు మూసుకున్నది. ఈ అవ్వ పొగరబోతులా ఉన్నది, లేకపోతే ఇటువంటి మాటలేమిటి అని వేణు మనసులో అనుకుని మళ్ళీ చూసేసరికి అవ్వ లేదు, భవనమూ లేదు. వేణుకు కంగారు పుట్టి కాళ్ళు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి బయలుదేరిపోయాడు. వేణు పోయి పోయి చివరకు మళ్ళీ కిట్టుమామ కుటీరానికి చేరుకున్నాడు. తన ప్రాణ స్నేహితుడైన సీను సంగతి ఏమిటని కిట్టుమామ అడిగేసరికి అతను ఖైదులో ఉన్నట్టు చెప్పాడు వేణు. కిట్టుమామ చాలా విచారించి, సరే అయిన దానికి ఏమీ చేయగలం, ముందు సంగతి ఆలోచిద్దాం, అలా స్థిమితంగా కూర్చోండి అంటూ వేణుని పడక కుర్చీలో కూర్చోబెట్టాడు. కుర్చీలో కూర్చుని ఒక్క నిమిషం అటు ఇటు ఊగిన తరువాత వేణు చిన్న కూనిరాగం ప్రారంభించాడు. క్రమంగా కూనిరాగం పెద్దదై హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలుపెట్టాడు. ఆ పాట సరిగా తన మిత్రుడు సీను పాడిన పాటే కావటం చేత వేణు తనను వేళాకోళం చేస్తున్నాడనుకుని కిట్టుమామ అతనిని జబ్బ పట్టుకుని యువతలకు లాగివేశాడు. సరిగమలైన నోటపట్టని తనకు ఇంత చక్కటి పాట చేతనైనందుకు వేణు ఆశ్చర్యపోయాడు. ఈ వింత వల్ల తప్పక తన రాజుకు నయం అవుతుందని నిశ్చయం తోచింది. వేణు కోటకు పోబోతూ ఉండగా రాజుతో చెప్పి మా సీనుని విడిపించుకుంటానని చెప్పి కిట్టుమామ కూడా అతని వెంట బయలుదేరాడు. వేణు కోటకు చేరుకునేసరికి రాజు మునుపటి కంటే ఎక్కువ విచారంగా కనపడ్డాడు. అప్పుడు వేణు, ప్రభు, నాకిప్పుడు అమరగానం చేయగల శక్తి కలిగింది. ఆ గానం విన్నారంటే మీకున్నటువంటి మనోవిచారం నిమిషంలో తొలగిపోతుంది. చూడండి చిత్రం అంటూ గొంతు సవరించుకుని పాట పాడటం మొదలుపెట్టాడు. అతడు ఎంత ఆరాటపడినా కంఠంలో నుంచి వెర్రిమొర్రు కూతలు మాత్రం వెలువడ్డాయి. లోగడ విద్వాంసుడనుకుని భ్రమపడి రప్పించిన సీను స్వయంగా రాత్రి బతిమాలినప్పటికీ వెక్కిరించినట్టు వేళాకోళపు కూతలు కూశాడు. ఇప్పుడు మళ్ళీ తనకు నమ్మిన బంటు అయినటువంటి వేణుయే తనను హేళన చేశాడు. ఈ సందర్భాలు రాజుకి ఏమీ అర్థం కాక, ఈసారి నేను పాడగలను అని చెప్పి ఎవడైనా సరే ఎదుటికి వచ్చి నిలబడని డొక్క చీల్చి డోలు కడతాను అని రాజు మండిపడుతూ వేణుని హెచ్చరించాడు. ఆ రోజునే రాజుకి ఒక కల వచ్చింది. వృద్ధురాలి రూపంలో ఉన్న దేవకన్య కనపడి, ఏమోయి రాజా, గుడ్డివాళ్ళు కుంటివాళ్ళు పసిపిల్లలు దేవతలకు మిత్రులన్న సంగతి మరిచావా? నిరపరాధి అయిన మా మిత్రుడి సీనుని ఎందుకు నిర్బంధంలో ఉంచావు? నీ సేవకుడు వేణు మా దేవతల మహిమను భగ్నం చేస్తూ ఉంటే అలా నీవు ఊరుకోవలసిందేనా? నీ తప్పు తెలుసుకో, తెలుసుకుని సవరించుకో అని గద్దించి చెప్పి అదృశ్యమైపోయింది. రాజు వెంటనే సీనుని విడిచిపెట్టి పరివారంతో అడవికి వెళ్ళాడు. అక్కడ భవనము, తోట, ద్వారం మీద నల్ల పిల్లి కనబడినాయి. రాజు సరాసరి భవనం లోపలికి పోయే వరకు బల్ల మీద ఒక చీటీ ఉన్నది. ఆ చీటీలో వృద్ధురాలు వెళ్ళిపోయింది, మళ్ళీ రేపే దర్శనం అని వ్రాసి పెట్టి ఉన్నది. సరే, రేపు మళ్ళీ రావచ్చు కదా అనుకుని రాజు ఇంటికి బయలుదేరాడు. దోవలో ఆయనకు కిట్టు మామ కుటీరం తగిలి అక్కడ అమరగానం హాయిగా వినిపించింది. సరాసరి ఆయన ఎంతో ఆనందంతో లోపలికి వెళ్ళేసరికి రాజుగారే స్వయంగా తన కుటీరానికి వచ్చారన్న సంతోషంతో కిట్టుమామ రాజుగారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాడు. కూర్చున్న కొంచెం సేపటికే రాజు చిన్న కూనరాగం ప్రారంభించాడు. క్రమంగా అది పెద్దదే హెచ్చు స్థాయిలో కృతులు పాడటం మొదలుపెట్టాడు.
ఇప్పుడు ఆయన ఏ బాధ లేక హాయిగా కనపడ్డాడు. ఆ మట్టున కిట్టుమామ ఉత్సాహంతో ఎగిరి గంతేసి, సీను నువ్వు పాడావు, వేణు పాడాడు, అదే పాట ఇప్పుడు రాజుగారు పాడుతూ ఉన్నారు. ఈ గమ్మత్తంతా కుర్చీలోనే ఉన్నది. నాకు ఆ వృద్ధురాలు దీనిని ఇచ్చినప్పుడే ఇది మహిమగల కుర్చీ అని చెప్పింది అన్నాడు. అప్పుడు ఆకాశవాణి ఈ పాటి రహస్యం తెలుసుకోవటానికి ఇంతకాలం పట్టిందా అంటూ పకపకా నవ్వింది. సరి సరి, నా తప్పు నేను తెలుసుకున్నాను అన్నాడు రాజు. మహిమగల ఆ సంగీతపు కుర్చీని దానితో పాటు సీనుని కిట్టుమామను రాజు తన వెంట తీసుకుపోయాడు. కుర్చీని కోటలో మంచి చోట అమర్చి నాటి నుంచి సీను కిట్టూలను ఆయన తన ఆస్థాన మంత్రులుగా నియమించుకున్నాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.